మనోహరి అన్నప్రాసన రోజున గన్ పట్టుకుంటుంది. పట్టుకోవడమే కాకుండా మనోహరికి గన్ గురిపెడుతుంది. దాంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. అమర్ ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా అని అంటూ వెళ్ళి ఆరుని ఎత్తుకొని బాగి దగ్గరికి రాగానే బాగి ఆరుని ముద్దు చేస్తూ, మంచి పని చేసావు తల్లి, ఎవరికి గురి పెట్టాలో వాళ్ళకి గురి పెట్టావు అని బాగి ఆరుని పొగిడేస్తూ మనోహరిని దెబ్బి పొడుస్తూ ఉంటుంది. ఇక రాథోడ్, మేడం అరుంధతి మేడం ఒకే షూట్ బుల్లెట్ దిగిపోవాలంతే అని అంటూ ఉంటాడు కసిగా. రామ్మూర్తి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు మళ్ళీ పుట్టినప్పుడే అర్థమైపోయిందమ్మా మనోహరి పనంతే అని అంటుండగా అమర్, ఎందుకు మీరందరూ మనోహరిని టార్గెట్ చేస్తున్నారు అని అనగానే మనోహరి తడబడుతుంది. ఇక బాకీ అటువంటిదేం లేదండి అని అంటూ ఉండగా, ఎంతైనా మనోహరి అరుంధతి ఫ్రెండ్ కదా, ఆ మాత్రం వాల్యూ ఇవ్వాలి కదా సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. రామ్మూర్తి కూడా అలాగే చెప్పడంతో అమర్ సైలెంట్ అయిపోతాడు. మంగళ భోజనం ఏర్పాట్లు చూడు అని అనగానే అలాగే అంటూ మంగళ వెళ్ళిపోతుంది. అమ్మ బాగి ఒకసారి నీతో మాట్లాడాలి ఇలా రా అంటూ రామ్మూర్తి రాథోడ్ ఇద్దరు బాగిని తీసుకొని పైకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారా అని మనోహరి చెంబ ఫాలో అవుతూ ఉంటారు. పిల్లలు ఆరుని తీసుకెళ్ళి వెళ్ళి ఆడించడం స్టార్ట్ చేస్తారు. తన సుపీరియర్తో మాట్లాడుతూ ఉంటాడు అమర్. రామ్మూర్తి, నీకు ఒక విషయం చెప్పాలమ్మా, ఆ మనోహరి ఇంకా ఇంట్లో ఉండడం మంచిది కాదు, తొందరగా అల్లుడి గారికి తన గూర్చి చెప్పేయ్, ఇంట్లో నుండి పంపించేయ్ అని అంటూ ఉండగా, మేడం అవును మేడం, తను ఒక విషపాము, ఆవిడ గారు పాపని చూసే చూపు కూడా కరెక్ట్గా లేదు, చిన్న పాప అని కూడా చూడకుండా ప్రతీకారం తీర్చుకోవడానికి ఏమాత్రం వెనకాడరావిడ అని చెప్తూ ఉంటాడు రాథోడ్. రామ్మూర్తి, ఫస్ట్ నుంచి మనోహరి చేసిన పాపాలన్నీ చెప్పేయమ్మా, అలా చెప్పి మనోహరిని ఇంటి నుండి ఈరోజే గెంటేయ్, లేదంటే తను పగపట్టిన పాము కాబట్టి ఎవరిపైన విషం చిమ్మేది తెలియదు అని రామ్మూర్తి అంటుండగా, 1000 పాముల విషం కూడా తన పగ ముందు సరిపోదు మేడం, ప్లీజ్, ఆరు మేడమే తన చేతిలో మోసపోయారు, మీరైనా చెప్పండి సార్కి నిజం చెప్పి మనోహరి గారిని గెంటేయండి అని అంటుండగా, సరే చెప్తాను, ఈరోజే ఆయనకి నిజం చెప్పేసి ఇప్పుడే మనోహరిని ఇంటి నుండి గెంటేస్తాను అని అంటూ కిందికి దిగి వస్తుంది బాగి. మనోహరి చెంబ అదంతా పక్క నుండి విని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు పంతులు గారితో ఏదో ప్లాన్ చేస్తానన్నావు కదా, చెయ్యలేదా ఇంకా అని అడుగుతుండగా, సరే చేస్తాను అని అంటూ మనోహరి కిందికి వెళ్ళిపోతుంది. పూజ దగ్గర సామాన్లు సర్దుతూ ఉంటారు పూజారి గారు. ఇక బాగి హడావుడిగా కిందికి వచ్చి సుపీరియర్తో మాట్లాడుతున్న అమర్ని, సార్ ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి అంటూ అమర్తో మీతో కాస్త మాట్లాడాలండి అనడంతో సరే మీరు భోజనం చేయండి సార్ అంటూ బాగితో పాటు పైకి వెళ్తాడు. మీతో కాస్త మాట్లాడాలండి అని రూమ్లోకి వెళ్ళిన బాగి అమర్ని అంటూ ఉండగా ఫంక్షన్ అయిపోయాక మాట్లాడుకోవచ్చు కదా, ఫంక్షన్ని హోల్డ్ చేసి మాట్లాడడం అవసరమా అని అడుగుతుండగా అవునండి ఇది ఇప్పుడే చెప్పాలి అని అంటూ ఉంటుంది బాగి అమర్తో. ఇక అప్పుడే అమ్ము కూడా పైకి వెళ్తుంది ఏదో బొమ్మని తీసుకురావడానికి. మిగతా ముగ్గురు పిల్లలు ఆరుని ఆడిస్తూ ఉంటారు. అమ్ము టెడ్డీ బేర్ని పట్టుకొని కిందికి దిగి వస్తూ ఉండడం గమనించిన మనోహరి అక్కడ ఒక గాజు పెంకును వేస్తుంది. అది చూడకుండా మెల్లిగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది అమ్ము. ఏంటి ఏంటంత అర్జెంట్ విషయం అని అమర్ బాగీని అడుగుతుండగా అది అది మనోహరి కూర్చోండి, మనోహరి ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటుండగా ఎందుకలా మాట్లాడుతున్నావు అని అమర్ అడుగుతుంటాడు. అది అది అని అనే లోపే విషయం చెప్పే లోపే అమ్ము నడుచుకుంటూ వచ్చి గాజు పెంకు పైన కాలు వేయడం, అమ్మా అని గట్టిగా అరవడం, మిస్సమ్మ డాడ్ అని అరవడం ఒకేసారి జరిగిపోతాయి. అమ్ము కేకలా ఉంది అని అంటూ అమ్ము చుట్టూ చేరిపోతారు. ఇక రక్తం కారుతున్న అమ్ము కాలుని చూసి అందరూ కంగారు పడతారు. అమ్ము కాలు నుండి గాజు పెంకును తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు అమర్. నొప్పితో విలవిలలాడుతుంది మనోహరి ని చూస్తూ అమ్ము. మనోహరి పంతులు గారికి సైగ చేయగా అయ్యో అపశకునం, ఏదో కీడు జరగబోతుంది, ఏదో విపత్తు జరగబోతుంది అని అంటుండగా పిల్లలు ఆడుకునేటప్పుడు ఇలా జరగడం కామనే పంతులు గారు, మీరు అలా మాట్లాడకండి, భయపెట్టకండి అని అమర్ అంటుండగా అది కాదు బాబు, శుభకార్యం జరిగిన చోట ఇలా రక్తం చిందకూడదు అని అంటుంటాడు పంతులు గారు. ఇక పంతులు గారిని ఆగమని చెప్పి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురమ్మని రాథోడ్కి చెప్తాడు అమర్. సరే అంటూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురాగానే అందులో నుండి కాటన్ని తీసుకొని మెల్లిగా ఆ గాజు పార్టికల్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు అమర్. ఇక గాజు పార్టికల్ని లాగేసి దూదితో గట్టిగా అద్దేస్తాడు. అమ్మో ఒక్కసారిగా అమ్మా అని గట్టిగా అరిచి సైలెంట్ అయిపోతుంది. మెల్లిగా మనోహరి సైగతో పంతులు గారు బాగి దగ్గరికి వెళ్ళి నీతో కాస్త మాట్లాడాలమ్మా అని పక్కకి తీసుకెళ్తాడు. పైకి వెళ్ళిన బాగి ఏంటి పంతులు గారు ఏదో మాట్లాడాలన్నారు నాతో అని అంటూ ఉండగా అన్నప్రాసన రోజున పెద్దమ్మాయి రక్తం చిందడం మంచిది కాదమ్మా, అది అపశకునం, మీలాగా ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, మీ ఆయనలాగా మీరు కూడా లైట్గా తీసుకోకండి, ఏదో విపత్తుకి దారి తీస్తుంది ఇది, ఏదో ప్రమాదం జరగనుంది అనగానే బాగి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు పంతులు గారు మీరు అని అంటుండగా అవునమ్మా, చిన్నమ్మాయి పుట్టిన జాతకం బాలేదు, పెద్దమ్మాయికి ప్రాణగండం అనగానే బాగి షాక్ అవుతుంది, కుప్పకూలినట్టు ఫీల్ అవుతుంది. పక్క నుండి ఈ మాటలన్నీ వింటున్న మనోహరి చెంబ సంతోషపడుతూ ఉంటారు. అదేంటి పంతులు గారు, పాప పుట్టినప్పుడు అక్కడ గుళ్ళో ఒక పంతులు గారికి చూపిస్తే జాతకం బాగుందని చెప్పారు అని అంటూ ఉండగా, అవునమ్మా కరెక్టే, కానీ పుట్టిన గడియలు రాసి జాతక చక్రం మార్చలేం కదా, దానివల్లే పెద్దమ్మాయికి ప్రాణగండం జరిగింది. అన్నప్రాసన రోజునే పెద్దమ్మాయి రక్తం చిందడం మంచిది కాదమ్మా, ఇది విపత్తుకి నిజంగానే దారితీస్తుంది అని అంటూ ఉండగా బాగి ఏడుస్తూనే ఏదైనా పరిహారం చెప్పండి, హోమాలు యాగాలు ఏది చెప్పినా చేస్తాం అని అంటూ ఉంటుంది బాగి. లేదమ్మా, దీనికి ఏ పూజ ఫలితం ఇవ్వదు అని అంటూ ఉండగా, ఏం చేయాలి పంతులు గారు మరి అని బాగి ఏడుస్తూ అడుగుతూ ఉండగా, మీ అమ్మాయిలనిద్దరిని వేరు చేయాలి, మీకు మీ పెద్దమ్మాయి దూరం అవ్వాలి, లేదంటే మీరే మీ పెద్దమ్మాయికి దూరం అవ్వాలి అనగానే బాగి కుప్పకూలిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అని అంటుండగా, అవునమ్మా నిజంగానే ఇద్దరు పిల్లలు ఒకచోట ఉండకూడదు, ఉంటే పెద్దమ్మాయి ప్రాణాలకే ప్రమాదం, అందుకే చెప్తున్నాను ఇద్దరిని వేరు చేయండి, అప్పుడే పెద్దమ్మాయి ప్రాణాలు నిలబడతాయి అనగానే పిల్లలు ఆరుని ఎంత ప్రాణంగా ప్రేమిస్తారో గుర్తు తెచ్చుకొని కుప్పకూలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది బాగి. ఈ మీరే నిశ్చయించుకోండమ్మా, మీ పెద్దమ్మాయిని మీకు దూరం చేసుకుంటారో లేదంటే మీరే మీ పెద్దమ్మాయికి దూరం అయ్యి ఆ అమ్మాయి ప్రాణాలు నిలబెట్టుకుంటారో మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతూ ఒక్క నిమిషం ఆగి, నేను చెప్పేది వినండమ్మా, ఈ నిజాన్ని ఎవరికి చెప్పకండి, ఈ నిజం ఎవరికైనా తెలిస్తే ఆ ప్రాణగండం పెద్దమ్మాయి నుండి మరి వేరే వారికి ఎవరికైనా పాకవచ్చు. మీ ఆయనకి చెప్పి పరిష్కారం మీరు కనుక్కొని ఆవిడ ప్రాణాల మీదకి తీసుకొస్తారో లేదంటే మీరే మీ పిల్లలకి దూరం అయ్యి వాళ్ళకి ప్రాణాలు నిలబెడతారో నిర్ణయించుకోండి అని అంటూ పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోగానే నిస్సహాయంగా కూలిపోతుంది బాగి. ఇక మనోహరి చెంబ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇప్పుడు బాగి ఏ నిర్ణయం తీసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.